ఇప్పుడు పాలకూర ఉంది. పాలకూర ఖచ్చితంగా బాగా పెంచుకోగలిగితే ఒక్కసారి మొక్క వేస్తే 6 నెలల దాకా వాడుకోవచ్చు.
హ్మ్.
దాన్ని కట్ చేసుకుంటే ఎలాగంటే చాలామంది జల్లేస్తారు, జల్లేసి నిండా టబ్బు నిండా పెంచేసుకుంటారు.
హ్మ్.
పాలకూర పెంచే విధానం కాదు అది. కాదు, ఒక టబ్బులో ఇంత పెద్ద టబ్బులో 4 మొక్కలు చాలు మీకు.
హుహు. హ్మ్.
ఆ మొక్కలు 4 ఏంటంటే 6 months వస్తాయి మీకు.
హ్మ్.
ఇలాంటి టెక్నిక్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఇప్పుడు గోంగూర ఉంది, ఒక టబ్బులో 3-4 పెట్టాలి, నిండా పరిచేసుకుంటారు.
హుహు. హ్మ్.
అది పద్ధతి కదా, అప్పుడు మీకు ఎక్కువ రోజులు రాదు పంట.
హుహు.
అదేవిధంగా ఇప్పుడు వంకాయ మొక్క ఉంది, 2 years జాగ్రత్తగా పెంచుకుంటే 2-3 years పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
వన్స్ మనం పెంచుకున్నామంటే చాలు.
సో, ఇలాంటి మొక్కలన్నీ ఒకసారి పెడితే ఈజీగా ఒక 2 years వరకు వచ్చేస్తాయన్నమాట.
యా, ఇప్పుడు క్రీపర్ వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
క్రీపర్ వెరైటీ ఎప్పుడైనా సెకండ్ది ఎప్పుడు పెంచుకోవాలంటే ఇది ఎప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్కి వస్తుందో వెంటనే మనం సీడ్ వేసుకోవాలి, అప్పుడు కంటిన్యూటీ ఉంటుంది అన్నమాట, గ్యాప్ అనేది రాదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని చూపిస్తాను మీకు క్రీపర్స్, రండి.
ఓకే. హ్మ్. పదండి.
ఇది పడి మొలిచిందే, ఇలాంటివి మనం ఏం వేసేవేం ఉండదు.
ఆ!
కిచెన్ వేస్ట్లో కానీ లేకపోతే మనము ఇస్తాం కదా కౌ మాన్యూర్, వాటిలో వచ్చేస్తాయి.
ఆహా! అవునవునవును.
చూడండి దోసకాయలు చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇది నేను చూసారా ఎక్కడైనా గమనించారా ఇలాంటి పందిరి మీరు?
హ్మ్. అవును.
ఇలాంటిది ఇది ఏంటంటే బ్యాంబూ ఉంటుంది కదా, దాన్ని ఇలా బెండ్ చేసామంతే.
చెక్కతో వేశారు ఈజీగా. హ్మ్. హ్మ్. ఒక పెద్ద కర్రను తీసుకొని దాన్ని బెండ్ చేశారు.
సో ఇది ఇలా మళ్ళీ దీనికి ప్రత్యేకంగా ఇలా వేయడాలు అలా ఏమి ఉండదు, సింపుల్.
హ్మ్.
ఇది చూసారు కదా.
హ్మ్. సో, ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట.
ఎస్ ఎస్ అయ్యా అంతే.
ఈజీగా చేసేసుకోవచ్చు సింపుల్ స్టెప్స్‌లో.
గాయత్రి గారు, మీకు ఈ మొక్కను చూస్తే ఏమనిపిస్తుంది? ఇది సపోటా మొక్క
హ్మ్. చాలా హెల్తీగా అనిపిస్తుంది. గ్రీన్‌గా ఉంది కదా!
అవునా?
ఆ!
ఎట్టి పరిస్థితుల్లో అది హెల్దీగా ఎదగట్లేదు.
అదేంటి అంత చాలా పచ్చగా ఉంది గదా!
ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ గ్రాఫ్టింగ్ అనేది ఒక అడవి మొక్కకి, అంటే మదర్ ప్లాంట్ వేరే ఉంటుంది, గ్రాఫ్ట్ చేయబడిన పోర్షన్ వేరే ఉంటుంది.
ఆ! ఓకే.
ఇందులో ఏమవుతుందంటే ఇది యాక్చువల్ నేను కట్ చేయాలి, కాకపోతే నేను మీకు అవేర్నెస్, మీ ఛానల్ అయితే ఎవరు చూస్తారో వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలని దీన్ని ఇట్లా ఉంచాను.
హ్మ్. హుహు.
ఇది ఆ మదర్ ఫస్ట్ది ఏవైతే ఉందో రూట్ స్టాక్ అంటారో అది పెరిగిపోతున్నది. ఇది పెరగద్దు, ఇదంతా తీసేయాలి.
హ్మ్.
ఇది ఒక్కటే గ్రాఫ్ట్ చేసింది.
హుహు.
చూసారా మీరు అబ్జర్వ్ చేస్తే దీనికి మొగ్గలు ఉన్నాయి తప్ప ఎంత హెల్తీగా ఉన్నా దీనికి ఒక్క మొగ్గ ఉందా?
హ్మ్. అవునవును.
సో ఇది ఎదగడం వల్ల దీని గ్రోత్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
సో అది ఎట్టి పరిస్థితులు, మరి ఇది అడవి కదా, ఇది అడవి జాతి, దీనికి కాయలేమి రావు.
ఎందుకలా? ఓకే. ఆహా!
అంటే మనకి మనకి ఇది ఏంటంటే సీడ్తో పెట్టింది ఉంటుంది మ్యాక్సిమము, దీంతో కాయలకి రావడాలంటే చాలా కష్టం.
అదే జస్ట్ మనం గ్రాఫ్టింగ్ కోసమే వాడుకున్నాం. ఓకే. హుహు. మరి అలాంటప్పుడు దాన్ని విరిచేయొచ్చు గదా!
అదే అంటున్నా, మీకు చూపించడానికి ఇది ఇట్లా ఉంచాను.
హుహు. హ్మ్.
ఇదంతా ఇక్కడ కట్ చేసేయాలి, ఇది కట్ చేసేయాలి, ఇది కట్ చేసేయాలి. నాకు ఇది మిగిలేదంటే ఇది అండ్ ఇది మాత్రమే, ఇది చూసుకోవాలి.
జస్ట్ ఆ ఒక్కటే ఉంచాలి. ఓకే. సో, ఇలా గార్డెనర్స్‌కి ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే ఈజీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు అంటారు.
Yes yes yeah.
అంతేనా?